యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతిరోజు ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో ఏదైనా మాట మాట్లాడితే, నీకు తన మాటగా ఇస్తే దాన్ని ఎవరైనా వెనక్కి తీసుకోగలరా? తప్పకుండా జరిగి తీరుతుంది. దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఆయనే మాట్లాడుతున్నాడు గనక, తన మాటగా నీకు చెప్తున్నాడు గనక, ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. ఈ మాటను చూసుకొని నువ్వు బలం తెచ్చుకోవాలి. ఎందుకంటే దేవుని మాటగా నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో, ఆ మాటకు ఎప్పుడైతే నమ్ముతావో, నీ జీవితంలో అద్భుతం, ఆశ్చర్యం తప్పకుండా జరిగిస్తాడు. చదువుకుందాం ఈరోజు వాగ్దానం. ప్రభు నీతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలుగజేతును. దేవునికి స్తుతి కలుగును గాక. మరలా నీకు ఆనందం కలుగజేస్తాడు. విచారం అంతా కొట్టివేసే దేవుడు. చూడండి, నువ్వు ఏ చింతలో ఉన్నావో, ఏ విచారంలో ఉన్నావో, ఏ భయంలో ఉన్నావో అన్నీ కూడా ప్రభు చూస్తున్నాడు. అంటే నీ విషయంలో పట్టించుకునే దేవుడు, నీ విషయంలో జోక్యం చేసుకునే దేవుడు. నువ్వు ఎలా ఉన్నావో, సంతోషంగా ఉన్నావా లేదా అని అన్నీ ఆయనకు తెలుసండి. మన ఇంట్లో ఏదైనా కార్యం ఆగిపోతే విచారం, వివాహం కాకపోతే విచారం, జాబ్ రాకపోతే విచారం, కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే విచారం. ఈ విచారాన్ని ఏ మనిషి కూడా, ఏ బంధువులు కూడా, ఏ ఫ్రెండ్స్ కూడా తీసివేయలేరు. కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ విచారం నేను కొట్టివేస్తాను. నువ్వు ఏ విచారంలో ఉన్నావో ఆ విచారాన్ని తొలగించి నీకు మరలా ఆనందం ఇస్తా అంటున్నాడు. ఆయన అద్భుతం చేసే దేవుడు. ఆయన మాట్లాడితే నీ జీవితం అంతా సంతోషం. ఆయన నీకు మాటగా ఇస్తే అద్భుతం నీ జీవితంలో తప్పకుండా జరిగించబడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన తప్పకుండా అద్భుతం చేసే దేవుడు, విచారంను కొట్టివేసే దేవుడు. చూడండి, ఆ ఫరో రాజుకి కల వస్తుంది. ఆ కల వలన ఆయనకు మనోదుఖము, విచారము కలిగిందని రాయబడింది. ఏంటి కలలు వచ్చాయి, ఏం జరగబోతా ఉంది, నా రాజ్యానికి ఏం సంభవించబోతా ఉందని ఆయన విచారంలో పడిపోయాడు. ఎవరికి తీసివేయగలరు, ఎవరు కనుగొనగలరు ఆ విచారం, ఆ కలలు? ఆయన వెతికితే చాలా మందిని పిలిపించారు, ఎవరు కూడా తెలియజేయలేకపోయారు. కానీ ఆ యోసేపును పిలిపించండి, ఆయన కలలకు భావం చెప్పగలడని, ఆయన తెలియజేయగలడని ఈ యొక్క రాజుకు తెలియజేశారు. తప్పకుండా ఆయన పిలిపించారు. రాజు ఎదుట యోసేపు నిలబడ్డాడు. ఆయన చెప్పిన కలలకు చక్కటి భావాన్ని, సరైన భావాన్ని దేవుని మాటగా అతనికి తెలియజేసినప్పుడు అతనికి సంతోషం కలిగింది. అతని విచారం అంతా తొలగించబడింది. దేవుడు నా జీవితంలో, నా రాజ్యంలో ఇలా జరిగించబోతున్నాడా? అయితే ఆయనకు నమస్కరించి సాష్టాంగ నమస్కారం చేశాడు ఫరో రాజు.
చూడండి, అతని విచారం అంతా తొలగిపోయింది. ఆయనకు మహదానందం కలుగు చేశాడు. ఆయన ఎవ్వరికైనా విచారమును తొలగించి సమాధానం ఇచ్చి మళ్ళా సంతోషపరిచే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. ఆ కల భావం చెప్పడానికి ఇప్పుడు ఈ రాజుకు యోసేపు కావాల్సి వచ్చింది. ఆయన విచారం కొట్టివేయడానికి యోసేపు ఆయన ఎదుట నిలబడాల్సి వచ్చింది. బందీ గృహంలో ఉన్న యోసేపును బయటికి తీసుకురావడం దేవుని యొక్క చిత్తం. మన విషయంలో ఆయన ఏమైనా చేయగలడు. నిన్నెక్కడి నుంచైనా బయటికి తీసుకురాగలడు. నీ విషయంలో ఏదైనా జరిగించే దేవుడు అండి. మనం అనుకుంటాం ఇది జరిగించబడుతుందో లేదో, ఇది అవుతుందో కాదో, ఈ యొక్క శోధన తొలగించబడుతుందో లేదో అని మనం విచారిస్తూ ఉంటాం. కానీ నీ విచారం అంతా తీసివేసి మరలా నీకు సంతోషము, ఆనందము, మహదానం ఇచ్చే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. నీతో ఆయన మాట్లాడుతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకో, ప్రభువును బట్టి విశ్వసించు, ప్రభు మాటగా నమ్ము. దేవుడు తప్పకుండా నీ విషయంలో కృప చూపించి నీ ఎడల అద్భుతం జరిగించబోతుంది. ప్రభు ఇచ్చిన ఈ మాటగా, ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ ప్రార్థనలో కళ్ళు మూసుకుని ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విచారంలో ఉన్నారో, ఏ బంధకంలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో ప్రతి బంధకాన్ని, ప్రతి విచారమును తొలగించమని ప్రార్థిస్తున్నాం. వారు వెలిచిన మార్గములన్నింటిలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. అన్ని విషయాల్లో ఆశీర్వదించండి. నేను ఇంకా భయభక్తులు కలిగి, ప్రేమ కలిగి నీ జీవ మార్గంలో ప్రతి వారిని చక్కగా నడిపించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.